Hi hello to all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అండ్ ఇది వచ్చేసి latest and new model jewellery collections అండి. అన్నీ కూడా న్యూ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ మనం లాస్ట్ టైం పెట్టిన గివ్ అవే వీడియో యొక్క విన్నర్ను ఈ వీడియోలో అనౌన్స్ చేస్తున్నాను. కాబట్టి విన్నర్ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని అయితే పూర్తిగా చూడండి. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. నేను చేసే లేటెస్ట్ జ్యువెలరీస్ మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ డైలీ అప్డేట్స్ వీడియో కంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే కమెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. అందులో జాయిన్ అయ్యి మీ డైలీ అప్డేట్స్ అనేవి న్యూగా తెలుసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో జ్యువెలరీ ఎలా ఆర్డర్ చేసుకోవాలి అండ్ గివ్ అవే రూల్ ఏంటి, ఓపెన్ వీడియో ఎలా తీయాలి అండ్ డ్యామేజ్ వస్తే ఎలా ఎక్స్చేంజ్ రిటర్న్ రీప్లేస్ చేయాలి అండ్ డ్యామేజ్ వచ్చిన జ్యువెలరీస్కి ఎంత టైం వరకు రిటర్న్ చేయొచ్చు అనేది పూర్తిగా తెలుసుకుందాం. అండ్ మన ఛానల్లో డైలీ న్యూ సబ్స్క్రైబర్లు వస్తున్నారు కాబట్టి ఆర్డర్ ప్రాసెస్ అయితే చూద్దామండి. అండ్ ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి అంటే ఈ వీడియోలో మీకు ఏ జ్యువెలరీ కలెక్షన్ అయితే నచ్చుతుందో ఆ జ్యువెలరీ కలెక్షన్ యొక్క స్క్రీన్ షాట్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న 8500456632 నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. వన్స్ అవైలబుల్ ఉందా లేదా కనుక్కోండి. అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీరు బుక్ చేసేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఓకే అనుకుంటేనే స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత వితిన్ 1 వీక్ టు 10 డేస్లో మీకు జ్యువెలరీ అనేది రీచ్ అవుతుంది. రీచ్ అయిన తర్వాత ఓపెన్ చేసుకుంటూ వీడియో అనేది తీయాలి. ఇన్ ట్రాన్సిట్లో బై మిస్టేక్ ఏమైనా డ్యామేజ్ ఉన్నా కూడా ఎక్స్చేంజ్ రిటర్న్ రీప్లేస్ అనేది ఉంటుంది. కాబట్టి ఓపెన్ వీడియో మాత్రం అందరూ కంపల్సరీ తీయాలి. ఇన్ ట్రాన్సిట్లో ఏమైనా డ్యామేజ్ వచ్చినా కూడా వితిన్ 24 to 48 అవర్స్లో మాకు ఇన్ఫామ్ చేస్తే మీకు రిటర్న్ ఆప్షన్ అనేది ఉంటుంది. అండ్ ఓపెన్ వీడియో మాత్రం కంపల్సరీ అండి. ఎందుకంటే మీరు 2 జ్యువెలరీస్ ఆర్డర్ చేసినా మీకు వన్ జ్యువెలరీ రీచ్ అయినా కూడా ఓపెన్ వీడియో ఉంటేనే నెక్స్ట్ జ్యువెలరీ అనేది పంపించడానికి పాసిబుల్ అవుతుంది. అండ్ గివ్ అవే విన్నర్ ఎలా డిసైడ్ అవుతుంది అంటే కమెంట్ పిక్కర్ ద్వారా అయితే తీసుకుంటాము. అది కూడా స్క్రీన్ రికార్డ్ అయి ఉంటుంది. ఒక్కళ్ళని ఉద్దేశించి కాదండి, మన జ్యువెలరీ కలెక్షన్లో ఎవరైతే కమెంట్ చేస్తారో ప్రతి ఒక్కరి నేమ్ కూడా ఆ కమెంట్ సెక్షన్లో అయితే ఉంటుంది. 1 మెంబర్స్ని ఆ సెక్షన్ సెలెక్ట్ చేస్తుంది. కాబట్టి స్క్రీన్ రికార్డు కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ విన్నర్ రూల్ ఏంటంటే వితిన్ 24 అవర్స్లో మీకు like number screen shot, give away gift screen shot అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు సెండ్ చేయవలసి ఉంటుంది. పూర్తి డీటెయిల్స్ కూడా సెండ్ చేయాలి. అప్పుడే మీరు గివ్ అవే గిఫ్ట్ అనేది విన్నర్ అవుతారు. అండ్ విన్నర్ అయిన వాళ్ళకి గిఫ్ట్ వస్తుంది కదా, అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ కానీ లేదంటే కొరియర్ వాళ్ళకి కానీ అండ్ ఏ ఇతర ఆన్లైన్ పేమెంట్ అయితే చేయవలసిన అవసరం ఉండదు. అండ్ ఫ్రీగా మీకు పంపిస్తున్నాం కాబట్టి. అండ్ చాలా వరకు లైక్ చేసింది మిస్ అయింది అనేసి అంటున్నారు. ప్లీజ్ లైక్ చేసిన నెంబర్ అయితే మిస్ కాకుండా ఉంచుకోండి. అలా అయితేనే గిఫ్ట్ అయితే మీ ఇంటికి వస్తుంది. కాబట్టి లైక్ నెంబర్ను కూడా కంపల్సరీ మాకు షేర్ చేయవలసి ఉంటుంది. అండ్ ఓపెన్ వీడియో కూడా చాలామంది తీయట్లేదు. ఓపెన్ వీడియోలో పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదు. 4 సైడ్స్ చూపించాలి, ట్రాక్ ఐడి చూపించాలి, నేమ్ అడ్రస్ మీరు ఇచ్చింది ఉంటుంది కదా ఆ పార్సల్ మీద ఆ అడ్రస్ చూపించి సిజర్ పెట్టి ఓపెన్ చేసుడేనండి. దీనికి ఓపెన్ వీడియో మాత్రం ఎవరు కూడా క్లియర్గా తీయట్లేదు. అండ్ మీకు కంపల్సరీ ఓపెన్ వీడియో ఉంటేనే ఏమైనా చేయగలం, ఇష్యూస్ ఉంటే సాల్వ్ చేయగలము. కాబట్టి ఓపెన్ వీడియో మాత్రం కంపల్సరీ తీయడానికైతే ట్రై చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే స్క్రీన్ మీద కాస్ట్లు కూడా క్లియర్గా ఇచ్చాను. ఓన్లీ ఆ కాస్టే ఉంటాయి, ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయన్నమాట. మీరు సింగిల్గా తీసుకున్న, బల్క్లో తీసుకున్న, ఎన్ని పీసెస్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. అండ్ ఆఫర్ అని మెన్షన్ చేసిన వాటికి ఆఫర్ ప్రైస్ ఉంటుంది. అండ్ ఆఫర్ అయిపోయిన తర్వాత ఆ ప్రైస్కి ఇవ్వమండి. కాబట్టి ఆఫర్ ఉన్నప్పుడే ఫాస్ట్గా అనేది బుక్ చేసుకోండి. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసి మీరు బ్యాంగిల్స్ ఆర్డర్ చేసేటప్పుడు బ్యాంగిల్ సైజ్ అనేది అడ్రస్ టాప్లో అలాగే స్క్రీన్ మీద మెన్షన్ చేసి సెండ్ చేస్తే కరెక్ట్ అడ్రస్ అనేది రీచ్ అవుతుంది. అండ్ వీటిలో premium quality matte finished, nakshi, GJ polish, beads collection అన్నీ ఉన్నాయి. మీరు ఆర్డర్ చేసేటప్పుడు ఏ ఫినిష్డ్ వచ్చిందో తెలుసుకొని ఆర్డర్ చేస్తే మీకు ఎలాంటి ఇష్యూ లేకుండా మీకు జ్యువెలరీ అనేది రీచ్ అవుతుంది. అండ్ మీకు బ్యాక్ సైడ్ చైన్ కావాలన్నా, థ్రెడ్ కావాలన్నా, అలానే అడ్రస్లో కూడా చాలా వరకు మిస్టేక్ చేస్తున్నారు. హౌస్ నెంబర్లో మిస్టేక్, లేదంటే పిన్ కోడ్లో మిస్టేక్, ఫోన్ నెంబర్లో మిస్టేక్ అయితే అవుతుంది. అవన్నీ క్లియర్గా చూసుకున్న తర్వాతే మాకు సెండ్ చేయండి అడ్రస్ డీటెయిల్స్ అనేది. మీరు ఒక పిన్ నెంబర్ మిస్ చేసినా, లేదంటే ఫోన్ నెంబర్ మిస్ చేసినా, హౌస్ నెంబర్ మిస్ చేసినా అది వేరే వాళ్ళకు కొరియర్ వెళ్ళిపోతుంది. తర్వాత మనమైతే ఏం చేసేది ఉండదు. కాబట్టి అంత క్లియర్గా చూసిన తర్వాతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవాలి. వన్స్ మీ ఆర్డర్ అనేది ప్లేస్ అయిన తర్వాత ఎలాంటి చేంజెస్ చేయవలసింది ఉండదండి. లైక్ ఫోన్ నెంబర్ మార్చుడు, లేదంటే పిన్ కోడ్లో చేంజ్ చేసుడు, అడ్రస్లో చేంజ్ చేసేది అనేది ఏమీ ఉండదు. కాబట్టి విన్నర్ను కూడా నేను గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తున్నాను. స్క్రీన్ షాట్ అయితే తీసి ఉంచుకోండి. అండ్ స్క్రీన్ రికార్డ్ అయితే అవుతుంది. విన్నర్ వచ్చేసి సాయి రాజేష్ అండి.